ఈ క్షేత్రం చాలా విశిష్టమైన క్షేత్రం. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం కడలి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కపోతేశ్వర క్షేత్రంలో స్వయంభూగా పరమేశ్వరుడు కపోత పక్షులను ఐక్యం చేసి లింగాకార స్వరూపంలో ఉద్భవించారు. తదుపరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పడగబట్టి స్వామివారికి ఆచ్ఛాదన పట్టారు. ఈ సందర్భంగా స్వామివారు ఉద్భవించగానే ఈ అగ్ని ప్రదేశం అంతా కూడా జలమైన ఈ కపోతగుండం. ఈ కపోతగుండంలో ఈ రోజుని మాఘ ఆదివారం నాడు మారేడు దళం వేస్తే ప్రత్యక్షంగా మునిగిపోవడం స్వామివారి యొక్క నిదర్శనం. ఈ రోజు ఇందులో స్నానం చేస్తుంటే మీరు కాశీలో చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందని చెప్పి స్వామివారి యొక్క బ్రహ్మాండ పురాణం చెప్పబడుతున్నది. అశేష భక్తజనానం అనేక దూరాల నుంచి వస్తున్నారు. ఈ స్వామివారి యొక్క కోనే మన అంతర్వాహిని గంగ ప్రయుక్త కపోతగుండంలో స్నానమాచరించి స్వామివారిని అమ్మవారిని సేవించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ విశిష్టమైన ఈ దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న ఈ క్షేత్రంలో మీరు కూడా దర్శించుకుని స్వామివారి యొక్క అనుగ్రహం పాత్రలు అవ్వాల్సిందిగా భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఘోర ఘోరధనేభ్యః సర్వేభ్యః నమస్తే నమస్కారం సమర్పయామి. చెప్పి స్వామివారు స్వయంభూగా ఉద్భవించారంటే కపోత పక్షులకి మోక్షం ఇచ్చి ఐక్యం చేసుకుని ఉద్భవించిన స్వామి. ఇక్కడ ఈశ్వరుడు స్వయంభూగా ఉద్భవించారు. సుబ్రహ్మణ్య స్వామి పడగబట్టి స్వామికి నీడబట్టి ఆచ్ఛాదన పట్టారు. తండ్రి గురువు బ్రహ్మమేకం సంయుక్తారాధన దివ్యక్షేత్రం, రాహు గజపతి క్షేత్రం, కాళహస్తి ప్రతిరూప క్షేత్రం, దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శైవ క్షేత్రం. కావున ఈ క్షేత్రంలో వివాహం కాని వారికి, సంతానం లేని వారికి, అవయవ రోగాలు, అనారోగ్య పీడితులకు, దాంపత్యం అనుకూలంగా లేని వారికి, కుజదోష, సర్పదోష, కాల సర్పదోషాలు ఉన్నవారు, కార్యసిద్ధి గలవారు 11 మంగళవారాలు ఈ స్వామికి క్షీరాభిషేకం జరిపించుకున్నట్టు స్వామివారి యొక్క అనుగ్రహము పొందుట ఈ క్షేత్ర విశిష్టత. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
శంకరాచార్య ప్రతిష్ట బాలా త్రిపుర సుందరి అమ్మవారి పేరు. ఇంకో శంకరాచార్యులు అంటే ఈయన మహానుభావుడు స్వయంగా వచ్చేసారు ప్రతిష్ట. ఇదంతా కూడా శిలాచక్రం శ్రీచక్రం చూడండి కనబడుతుంది, శిల మీద చెక్కినట్టు. మీకు రాగి వెండి బంగారం శ్రీచక్రార్చన ఉంటాయి. ఇక్కడ సాక్షాత్తు భగవాన్ స్వరూపులచే అమ్మవారి ప్రతిష్ట. ఇక్కడ 108 దేవతలు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మీ మనసులో ఏ కోరుకున్నా తప్పనిసరి నెరవేరుతుంది. మీరు ఏదైనా కోరుకునే వాళ్ళకి 18 శుక్రవారాలు కుంకుమార్చన జరుగుతుంది ఇక్కడ. ఇది ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత. శంకరాచార్యులు చేసిన అష్టోత్తర శతపీఠంలో ఇదో పీఠం, 108 పీఠాల్లో ఇదో పీఠం. అందులో మీకు అష్టాదశ పీఠాలు ప్రసిద్ధి 18 పీఠాలు. మనకి దగ్గరలో ద్రాక్షారామ పీఠాపురం ఉంది 18 పీఠాల్లో. ఇప్పుడు 108 పీఠాల్లో పీఠం. ఇక్కడ శుక్రవారాలు చేస్తాం, 18 శుక్రవారాలు. ఇది ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత. నమస్కారం చేసుకోండి. బాలా త్రిపుర కటాక్ష లోపలికి వెళ్ళకండి, ఎక్కడి నుంచి దర్శనం, ఎక్కడి నుంచి లోపలికి వెళ్ళద్దు. దర్శనం ఎక్కడి నుంచి దయచేసి దీంట్లో పెట్టుకోండి. అమ్మా దర్శనం లోపలికి వెళ్ళద్దు, ఎక్కడి నుంచి.
ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీసుతే హర హర మహాదేవ్.
శంకర.
ఈయన నారికేలంలో ఉద్భవించారండి స్వామి నాగేంద్రుడు. ఈ స్వామివారు ఉద్భవించి సుమారు 6 దశాబ్దాలు జరుగుతుంది. ఆ రోజు భక్తులకు ఏ విధంగా దర్శనమిచ్చారో స్వామి ఈ క్షణం వరకు అలా ప్రత్యక్ష దర్శనం. కేవలం కొబ్బరికాయ ఏడాది కంటే ఎక్కువ ఉండదు, ఒలిచిన కాయ 6 మాసాల కంటే ఎక్కువ ఉండదు. ఇది రాయో రప్పో అని విమర్శకు కూడా తోవలేకుండా పీచు భాగంతో సుస్పష్టంగా ఇది రాయి కాదురా బాబు కాయేరా అని నొక్కి చెప్తూ దర్శనం ఇస్తున్న నారికేల నాగేంద్ర స్వామి సుమారు 6 దశాబ్దాల నుంచి దర్శనమిస్తున్నారు స్వామి. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
గౌరీంద్రపురాంబరాత్రకళాం శ్రీచక్ర సంచారిణీం యోనిముద్రాం పద్మధరసావలాం శ్రీ బాలా త్రిపురసుందరి ధ్యానం సమర్పమే. ఇక్కడ అమ్మవారు కోనసీమ జిల్లా రాజోలు మండలం కడలి గ్రామంలో వేయించేస్తున్న అమ్మవారి పేరు బాలా త్రిపుర సుందరి అమ్మవారి పేరు. శంకరాచార్యులచే ప్రతిష్ఠించబడిన అమ్మవారు ఇక్కడ. నమస్కారం చేసుకోండి. అమ్మవారి పాదాల ముందు కుంకుమ కనబడుతుంది చూడండి ఒకసారి అందరూ కూడా. ఇదంతా కూడా శ్రీచక్రం మాట, శిల మీద శ్రీచక్రం రాతి మీద చెక్కబడింది. మీకు రాగి వెండి బంగారం శ్రీచక్రార్చన ఉంటాయి. ఇక్కడ సాక్షాత్తు భగవంత్ స్వరూపులచే అమ్మవారి ప్రతిష్ఠ. ఇక్కడ 108 దేవతలు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మీ మనస్సులో ఏ కోరుకున్నా తప్పనిసరి నెరవేరుతుంది. మీరు ఏదైనా కోరుకునే వాళ్ళకి 18 శుక్రవారాలు కుంకుమార్చన జరుగుతుంది ఇక్కడ. ఇది ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత. శంకరాచార్యులు చేసిన అష్టోత్తర శతపీఠంలో ఇదో పీఠం, 108 పీఠాల్లో ఇదో పీఠం. అందులో మీకు అష్టాదశ పీఠాలు ప్రసిద్ధి 18 పీఠాలు. మనకి దగ్గరలో ద్రాక్షారామ పిఠాపురం ఉంది 18 పీఠాల్లో. ఈవిడ 108 పీఠాల్లో పీఠం. ఇక్కడ శుక్రవారాలు చేస్తాం, 18 శుక్రవారాలు. మీరు ఏదైనా కోరుకునే వాళ్ళకి పిల్లల వివాహం కానీ దాంపత్యం ఉద్యోగం అలా మీరు ఏదైనా కోరికలు ఉంటే శుక్రవారాలు అమ్మవారికి 18 శుక్రవారాలు చేస్తాం ఇక్కడ. ఇది ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత. నమస్కారం చేసుకోండి. బాలా త్రిపుర కటాక్షిద్రస్తు. హరి ఓం తత్సదు.